అలాగే చికిత్స విధానానికి వచ్చినట్లయితే కరివేపాకు, మనం వంటలో వాడేటటువంటి హల్దీ, పసుపు కలిపి రెండు చూర్ణాలను చేసి మనం ఆహారంతో పాటుగా కూడా తీసుకోవచ్చు. లేదా చిన్న ముద్దలాగా చేసి గోళీలాగా చేసేసి భోజనం తర్వాత మింగవచ్చు. దానివల్ల కూడా కొంతవరకు చర్మ వ్యాధి నుంచి తగ్గించుకోవచ్చు. అలాగే వేప ఆకు ఉంటుంది, పచ్చి ఆకులు, గుప్పెడు ఆకులను మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో వేసి ఒక పావు గంట నీళ్ళను వేడి చేసి ఆ నీటిని స్నానానికి వాడినట్లయితే చర్మం పైన వచ్చేటటువంటి కురుపులు రావు. వచ్చినప్పటికీ తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ చర్మ వ్యాధులు ఉన్నవారు ఎవరైనా కూడా ఎలాంటి సబ్బులు వాడకూడదు. దాదాపుగా ఏ మనిషి ఎలాంటి సబ్బు వాడకపోవడం చాలా మంచిది. మమ్మల్ని అడిగితే సబ్బు వాడకండి అనే చెప్తాను. దానికి కాను ఇంట్లో ఉన్నటువంటి కొంచెం శనగపిండి, కాస్త 2 చిటికల పసుపు కలిపేసి ఒంటికి పెట్టుకోండి. ఎలాంటి చర్మ వ్యాధులు మన దరిదాపుల్లోకి రావు.